శివారు కాలనీలలో అభివృద్ధి ధ్యేయంగా ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి పనిచేస్తున్నారని బాలినేని శచీదేవి అన్నారు. ఏడు కోట్ల యాభై లక్షలతో తొమ్మిదవ డివిజన్లో అభివృద్ధి పనులు చేయడం జరిగిందని అన్నారు. తొమ్మిదవ డివిజన్ పరిధిలోని పలు కాలనీల్లో శచీదేవితో పాటు బాలినేని శ్రీనివాసరెడ్డి అక్క రమణమ్మ పర్యటించారు. ముందుగా కార్యక్రమానికి విచ్చేసిన బాలినేని శచీదేవికి ఘనస్వాగతం పలికారు. అనంతరం వాహనంపై కొద్దిసేపు ర్యాలీ నిర్వహించారు. ఈ నెల పదమూడవ తేదీ జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు.
దిప్పనోడు బాలినేని వాసన్న తిరివాసిన చరిత నీటి కొరే పేదల పెన్నిదిగా అన్న అంటే చూస్తాడు ఆపదన్న వారికి.
జగన్మోహన్ రెడ్డి అనే నేను ఉన్నాను అని మీ వాళ్ళ మీ అందరికీ కూడా నేను ఇవాళ చెప్తా ఉన్నాను.
కట్టా కట్టా నుంచి పల్లె పల్లె సక్రమంగా
ఎమ్మెల్యేగా బాలినేని శ్రీనివాసరెడ్డిని, ఎంపీగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని శచీదేవి కోరారు. ఒంగోలు నగర అభివృద్ధి చెందాలంటే బాలినేని శ్రీనివాసరెడ్డితోనే సాధ్యమని అన్నారు. కార్యక్రమంలో కార్పొరేటర్ వెన్నపూస కుమారి, వెంకటరెడ్డి, డివిజన్ అధ్యక్షుడు పూర్ణచంద్రారెడ్డి, ఒంగోలు నగర మహిళా అధ్యక్షులు చింతగుంట్ల సువర్ణ, డివిజన్ ఇన్ఛార్జి ఆచి రాము, విద్యుత్ డైరెక్టర్ రమాదేవి, మరియమ్మ, వెంకటరత్నం, పందిళ్ల గోపాలకృష్ణ, సురేష్, సుంకర శ్రీనివాసరెడ్డి, రాచమల్లు శ్రీనివాసరావు, ఆవుల రవితేజ, పొన్నయ్య, మాధవరెడ్డి, వంశీ, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నువ్వు ఒక మొక్కని దైవ కణం, ఎల్లరూ మెచ్చిన దివ్య గుణం, లెక్కకు మించిన ఢిల్లీకి పోయేమో గమ్యం లేదంటూ అవహేళ ఎక్కిన వేళ ఖజానా ఖాళీగుంటే కరోనా రాష్ట్రాన్నే తండ్రయ్యావు, వైద్యం అందిస్తూ నాచి నీడను నువ్వే కల్పించావు, రైతు భరోసా కేంద్రాలే కట్టే తప్పని శౌర్యం తల తెగిన
గరీబోళ్ల లీడరైనాడు, పేదల కష్టం తీర్చే వాసన్నే మల్ల.
జిల్లాలో పేరుగల్ల నేత మన మల్లవరం డ్యామును నిర్మి
పల్లె బతుకుల తీరు నేత కదర మన జగనన్న.
ఎక్కడ ఫ్యాన్ ఉంటే అక్కడ నొక్కండి. అదే అదే రెండు రెండు ఓట్లు. ఎక్కడ ఫ్యాన్ ఉంటే అక్కడ నొక్కండి. రెండు ఎమ్మెల్యే, ఎంపీ, ఎక్కడ ఫ్యాన్ ఉంటే అక్కడ, ఎక్కడ ఫ్యాన్ ఉంటే అక్కడ.
ఓట్లు ఫ్యాన్కి ఇస్తారమ్మా.
అమ్మా తప్పకుండా వేయండి, మీకు ఉన్నాయి కదా ఓట్లు ఉన్నాయిగా.
ఎమ్మెల్యే
మా కొంచెం వెనక్కి, కొంచెం ఫార్వర్డ్, కొంచెం ఇటం అమ్మా.
తప్పకుండా ఎమ్మెల్యేగా
ఒకటి చెప్పి నాలుగు మన నాలుగు రెండు ఒకటి నలుగురు పడాలి.
పైలు
చేసిన
వదిన.
ఇటు చూడన్నా.
ఈరోజు తొమ్మిదవ డివిజన్లో ప్రచారం ప్రారంభించాము. ఇక్కడ ఈ కాలనీకి పట్టాలు అవి ఇచ్చింది వాసు గారు. ఇక్కడ అభివృద్ధి కూడా బాగా చేస్తున్నారు. సంక్షేమ పథకాలకి ముప్పై ఒక్క కోట్లు ఇచ్చున్నారు. అట్లే డ్రైన్లు, రోడ్లు వీటన్నిటికీ ఏడున్నర కోట్లు ఇచ్చారు. హాస్పిటల్ కూడా ఇచ్చారు. ఇక్కడ పట్టాలు ఐదు వందల అరవై వచ్చినాయి. ఇక్కడ చాలా మమ్మల్ని బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. అందరూ వాసనకే ఓటేస్తామని చాలా హ్యాపీగా చెప్తున్నారు. మాకు అలా రిసీవింగ్ చూస్తుంటే మాకు హ్యాపీగా ఉంది. తప్పకుండా మాకు వాసు గారిని గెలిపిస్తారని అందరూ చెప్తున్నారు.
చాలా సంతోషంగా జ ప్రజలు రిసీవ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఈ కాలనీలన్నీ ఇచ్చింది కూడా బాలినేని వాసన్న ఆయన హయాంలో ఇచ్చాడు. అప్పుడు అప్పుడు పట్టాలైతే ఇచ్చిన తర్వాత అన్ని బిల్డింగ్లు కట్టుకోవడం అవన్నీ చేశారు. కానీ డెవలప్మెంట్ తర్వాత టీడీపీ వస్తే ఎక్కడ కూడా ఒక రోడ్డు కానీ ఒక కాలువ కానీ వేసిన దాఖలు లేవు. అవి మళ్ళీ మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడు కోట్ల యాభై యాభై లక్షల రూపాయలు పెట్టి రోడ్లు కానీ డ్రైన్లు కానీ పబ్లిక్ హెల్త్ హాస్పిటల్ కానీ కోటి నలభై లక్షలు పెట్టి పబ్లిక్ హెల్త్ హాస్పిటల్ కట్టాము. ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ నుంచి రిమ్స్కి పోవాలన్నా కిమ్స్కి వెళ్ళాలన్నా ఆరు కిలోమీటర్ల దూరం ఉంది. అలాంటిది ఇక్కడ దగ్గరలో హాస్పిటల్ వచ్చేసరికి వాళ్ళ చాలా సంతోషించారు. అలాగే రోడ్లు కాలువలు కూడా మేము వచ్చిన తర్వాత ఒక ప్రణాళిక ప్రకారంగా పోతురాజు కాలువకి ఇంతకుముందు అవుట్ఫ్లో లేదు, అవుట్ఫ్లో కట్టాము. ఇప్పుడు రాజీవ్ కాలనీ మొత్తం కాలువలు డ్రైన్స్ అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఇందిరమ్మ కాలనీకి కొంచెం డ్రైన్స్ ఉన్నాయి, అవి నెక్స్ట్ గవర్నమెంట్ రావడంతో అవి కూడా కంప్లీట్ చేస్తాము, రోడ్లు డ్రైన్స్. మాకు ఎక్కువ కూడా ఈ డివిజన్ ఈ తొమ్మిదో డివిజన్ అంటేనే వాసన్నకి ఇష్టమైన డివిజను. గతసారి పోయిన సం ఎలక్షన్లో ఆరు వందలు ఆరు వందలు మెజార్టీ ఇచ్చారు. ఈసారి మేము వెయ్యి మెజార్టీ వచ్చిద్దని బాగా హోప్స్ పెట్టుకున్నాం. తప్పనిసరిగా వెయ్యి మెజార్టీ వచ్చే ఇక్కడ కనపడుతుంది. అది ఎట్టి పరిస్థితుల్లో వెయ్యి మెజార్టీ చూపించి వాసన్న కానుక ఇస్తామని చెప్పేసి నేను డివిజన్ తరపున మా కార్పొరేటర్ వెంకటేశ్వరరావు కదా వెంకటరెడ్డి తరపున. ఆయన.